టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా లొకేషన్తో సంబంధం లేకుండా ఏదో ఒక అకేషన్లో వివాదాలకు welcome చెప్పారు స్టార్స్. నార్త్ నుంచి సౌత్ వరకు ఈ ఏడాది కాంట్రవర్సీలతో నిండిపోయింది ఇండియన్ సినిమా. ఆ లిస్ట్లో ఊహించని ట్విస్ట్ మాత్రం సుశాంత్ సింగ్ the suicide కాదు మర్డర్ అనేలా వచ్చిన వార్తే.
ఈ ఏడాది ఎటు చూసినా కాంట్రవర్సీలే. బాలీవుడ్ విషయానికి వస్తే దీపిక, రణ్వీర్ సింగ్ విడాకులు అన్నారు. తర్వాత రణ్వీర్ ఫోటోషూట్ వివాదమైంది. షారూక్ తో దీపిక పాట వివాదాల్లో మునిగింది. ఇక లైగర్ ఫ్లాప్ తర్వాత అమ్మని అన్న ఉసురు ఊరికే పోదంటూ అనసూయ చేసిన ట్వీట్స్ వివాదంగా మారాయి. అది రౌడీ స్టార్ ను ఉద్దేశించి చేసిన ట్వీట్ అంటూ వివాదం చెలరేగింది. ఇక షారూక్ పఠాన్ కంటే ముందు అమీర్ ఖాన్ లాల్ సింగ్ చడ్డా మీద బాయ్కాట్ బ్యాచ్ ట్రోల్స్ చేసింది. అలా ఈ ఏడాది సల్మాన్ నుంచి అమీర్ కు అంతా సోషల్ మీడియాలో వివాదాస్పద కామెంట్లను ఫేస్ చేసిన వాళ్లే. ఇక హిందీ భాష మీద బాలీవుడ్ స్టార్ అజయ్ దేవ్గన్ తో కన్నడ స్టార్ సుదీప్ సోషల్ మీడియాలో చేసిన ఫైట్ పెద్ద దుమారాన్ని క్రియేట్ చేసింది. ఈ ఇయర్ టాప్ కాంట్రవర్సీస్ లో ఇది కూడా చేరింది. ఇక ఈ ఏడాది సుశాంత్ సింగ్ రాజ్పుత్ ద ఆత్మహత్య కాదు హత్య అని కొత్త వాదన రావటం ఒక ఎత్తైతే, the Kashmiri files మీద ఇజ్రాయిలీ ఫిల్మ్ మేకర్ కామెంట్స్ చేయటం మరో ఎత్తు. ఇలా ఈ ఏడాది నార్త్ నుంచి సౌత్ వరకు వివాదాలతో నిండిపోయింది.